తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన మరి కేంద్ర మంత్రులు ఎంపీస్ అలాగే రాష్ట్ర మంత్రి వర్గాంతో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగిందండి ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం కేంద్రం నుంచి సమర్థవంతంగా నిధులు తెచ్చుకోవడానికి కోసం ఆ దానికి అనుసంధానం చేసేటట్టుగా మరి ఈ రోజు వారు ఈ మీటింగ్ కండక్ట్ చేశారండి ఎందుకంటే ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో అంటే రేపటి నుంచే మరి పార్లమెంట్ సమావేశం జరుగుతుంది అందులో మరి నిధులు కేటాయిస్తారు ఆ సెక్షన్ వారిగా ఆ డిపార్ట్మెంట్ వారిగా ఆ శాఖల వారిగా ఉన్నటువంటి కేటాయింపులు ఏవైతే ఉన్నాయో దాన్ని మన రాష్ట్రంలో ఉన్నటువంటి శాఖలతో సమన్వయం చేసుకుని దాని నుంచి నిధులు తీసుకురావడం కోసం మరి సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువ నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో మరి ఈ మీటింగ్ పెట్టడం జరిగిందండి అలాగే స్పష్టంగా ఆ డిపార్ట్మెంట్స్ కి ఎవరి ఏదైతే ఉన్నాయో అని కూడా ఇందులో కూడా ఒక కేటాయించడం కూడా జరిగింది అయితే ఇది గత ప్రభుత్వంలో కానీ మీరు చూసుకుంటే అక్కడ ఎవరు కూడా కోఆర్డినేట్ చేయడానికి ఎవరు పట్టే పట్టించుకోలేదు రోజు ఉన్నటువంటి ఎంపీస్ ఎవరైనా సరే ముఖ్యమంత్రి కూడా ఏ రోజు కూడా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ చేయలేదు కానీ ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా నష్టపోయేటువంటి పరిస్థితిలో ఉంది కనుక ఇప్పటికైనా సరే దీన్ని బాగా అభివృద్ధి చేయాలి అన్ని శాఖలనే బలోపేతం చేయాలి దానికి నిధులు మంచిగా సమర్దతగా కేటాయించాలనే ఉద్దేశంతో ఈ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను